హాయ్ ఫ్రెండ్స్, గంగా కుమారుడు భీష్ముడు సత్యవతికి ఇద్దరు పిల్లలు చిత్రంగదుడు, విచిత్ర వీరుడు. చిత్రంగదుడు వివాహం కాకుండానే మరణించాడు. విచిత్ర వీరుడికి ఇద్దరు భార్యలు అంబిక, అంబాలిక. అంబిక కుమారుడు ధృతరాష్ట్రుడు, అంబాలిక కుమారుడు పాండురాజు. ధృతరాష్ట్రుడు భార్య గాంధారి. వీరికి వంద మంది మగపిల్లలు, ఒక అమ్మాయి. అమ్మాయి పేరు దుస్సల. పాండురాజుకు ఇద్దరు భార్యలు కుంతి, మాద్రి. కుంతికి ముగ్గురు పిల్లలు ధర్మరాజు, భీముడు, అర్జునుడు. మాద్రికి ఇద్దరు పిల్లలు నకులుడు, సహదేవుడు. దుర్యోధనుడు భార్య భానుమతి, పాండవుల భార్య ద్రౌపది. పాండవులకు కౌరవులకు గురువులు కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు. ద్రోణుడు భార్య కృపి. వీరి కుమారుడు అశ్వత్థామ. ద్రోణుడు భరద్వాజ మహాముని పుత్రుడు. ద్రోణుడు ద్రుపదుడు స్నేహితులు. భీష్ముని చేతిలో భంగపడిన అంబ శిఖండిగా ద్రుపదుణ్ణి జన్మించింది. ద్రుపదుడు ద్రోణుడు తనకు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకునేందుకు యాగం చేశాడు. ఆ యాగ ఫలంగా ద్రౌపది దృష్టద్యుమ్నులను సంతానంగా పొందాడు. కురుక్షేత్ర సంగ్రామంలో ద్రోణుడు ద్రుపదుని చంపాడు. ఆ యుద్ధంలోనే దృష్టద్యుమ్నుడు ద్రోణుని వధించాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.